హాయ్ అండి, welcome to Manju Bujji vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి, మీరు కూడా బాగున్నారనుకుంటున్నా. ఇంకా మీరు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తుంటే ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే నా ముందు వీడియోస్ కూడా చూసేయండి. వీడియోస్ అయితే చూస్తున్నారండి చాలామంది, ఇంకా లైక్స్ అయితే ఇవ్వట్లేదు. ఇప్పుడు ఎవరైనా వీడియో చూస్తుంటే ముందు లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. ఇంకా ఇక్కడైతే నేను నా పిల్లలైతే ఇంకా తిరుపతికి వెళ్తున్నామండి. ఇంకా పిల్లలకైతే హాఫ్ ఇయర్లీ హాలిడేస్ ఇచ్చేసారు కదా, సో అందుకనైతే వెళ్తున్నాము. ఇంకా ఇంట్లో స్టార్ట్ అయినప్పుడే ఫుల్ వర్షం పడుతోందండి. అస్సలు క్లైమేట్ అయితే చాలా బాగుందన్నమాట. ఒకటే గాలి, వాన, చలి ఫుల్ మిక్స్ అయితే ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి, అలా ఉంది. ఇంకా ఫైనల్గా బస్ స్టాండ్లో అయితే దిగేశాము. ఇంకా మా పాప నేరుగా ఎక్కడికి వెళ్ళింది చూసారు కదా, స్నాక్స్ తీసుకోవడానికి వెళ్ళింది. సో ఇంకా అక్కడైతే తీసేసుకొని ఇంకా లోపలికి వచ్చి చూస్తే ఒక బస్ కూడా లేదనమాట. సో ఇంకా మార్నింగ్ అయితే టిఫిన్ తినకుండా బయలుదేరేసాము. ఇంకా వస్తూ వస్తూ టమాటో రైస్ అయితే తీసుకొచ్చాను, ఇంకా దాన్నే తింటున్నారు ఇద్దరు. ఇంకా తినేసి ఇంకా కొంతసేపు అయితే వెయిట్ చేసాము, కానీ అప్పటికి కూడా బస్ రాలేదండి. అసలు చాలాసేపు వెయిట్ చేసాము, మరి ఏంటో బస్ రాలేదు. ఇంకా అంటే 2 సైడ్ ఉంటుందండి బస్సు తిరుపతికి వెళ్ళడానికి, ఒకటి కాళహస్తి సైడ్ వెళ్ళడానికి, ఇంకొకటి డైరెక్ట్గా తిరుపతికి. ఇంకా మేమైతే ఎప్పుడు డైరెక్ట్గా తిరుపతికి వెళ్ళడానికే ఎక్కుతాము. ఇంకా ఇవాళ బస్సు రాకపోయేసరికి కాళహస్తి వైపు వెళ్ళే తిరుపతి బస్సు అయితే ఎక్కామన్నమాట. వామ్మో, అసలు చాలాసేపే పట్టిందండి. ఇంకా ఇక్కడ చూసారు కదా మా పిల్లలైతే, ఇది ఏసీ బస్ అండి. ఇంకా మామూలు బస్ అయితే విండో సీట్కి అయితే గొడవలు పడతారు. ఇంకా ఏసీ బస్ అయితే విండోస్ ఫుల్గా క్లోజ్ ఉంటుంది కదా, సో ఏం గొడవ లేదనమాట. సరే విండో సీట్కి గొడవ లేదని కామ్గా ఉంటే ఇంకా స్నాక్స్కి ఒకటే గొడవ అనమాట మా పిల్లలు. ఇంకా మా పిల్లల గురించి తెలిసిందే కదా. ఇంకా అయితే ఇంకా అదేదో స్వీట్ కార్న్ ఏదో చూపిస్తున్నాను కదా, స్వీట్ కార్న్ కాదండి, మామూలుగా నార్మల్ కార్న్ అనమాట. సో అదైతే ఇప్పుడు ఎక్కడ దొరకట్లేదు కదా, ఇంకా దొరికిందని అయితే చూపెడుతూ ఉన్నాను. ఇంకా ఎలాగోనండి వచ్చేసామన్నమాట, తిరుపతికి అయితే రీచ్ అయిపోయాము ఈవినింగ్ కల్లా. ఇంకా ఇక్కడ చూసారు కదా, నేను రాగానే మా మ్యాగీ అయితే చూస్తుంది నా దగ్గరికి రావాలా వద్దా అన్నట్టుగా. ఇంకా ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. మేబీ జర్నీ వలన లేకపోతే ఇంకా ఏమో నాకైతే అర్థం కాలేదు, కానీ వామ్మో తల అయితే బద్దలైపోతుంది అనమాట, అంత హెడేక్ వచ్చేసింది. ఇంకా యాక్చువల్గా 3.5 అవర్ పట్టే జర్నీ ఇంకా 4, 4.5 అవర్ పడితే ఎలా ఉంటుంది చెప్పండి. అసలు నాకైతే చాలా హెడేక్ వచ్చేసింది. ఇంకా నైట్ కూడా బామ్ అయితే రాసాను కానీ అస్సలు హెడేక్ తగ్గలేదండి. ఇంకా మార్నింగ్ కూడా తగ్గలేదు. ఇంకా 2 డేస్ వరకు ఆ హెడేక్ అనేది నాకు కంటిన్యూ అవుతూనే ఉంది. ఇంకా నేనైతే స్టమక్ పెయిన్ కానివ్వండి, ఇంకా కాఫ్ అలాంటివి ఏదైనా తట్టుకోగలుగుతాను, కానీ హెడేక్ అండ్ కోల్డ్ వచ్చింది మాత్రం అస్సలు నేను తట్టుకోలేను. అది కూడా వన్ సైడ్ హెడేక్ వస్తుందండి నాకు. సో వచ్చిందంటే ఒక 2 or 3 days అలానే కంటిన్యూ అవుతుందన్నమాట.
ఇంకా మార్నింగ్ లేచేసరికి మమ్మీ చూసారా ఇంటి ముందర ముగ్గు అయితే ఎలా అంత బాగా వేసిందో. మా మమ్మీ చుక్కలు లేకుండానే ముగ్గు అయితే వేస్తుందండి. సో అందుకనేసి నేను వీడియో తీసాను. ఎంత పెద్ద ముగ్గు అయినా వేసేస్తుంది మమ్మీ అయితే. ఇంకా ఈ వీడియోలో అయితే 2-3 డేస్ క్లిప్స్ అయితే అక్కడక్కడ యాడ్ చేశానండి. సో అన్నీ ఒకే వ్లాగ్లో ఉంటాయి. ఇంకా ఇప్పుడు టైం అయితే ఒక 10 o'clock 11 o'clock అలా అవుతోంది. ఇంకా మళ్ళీ వర్షం అయితే స్టార్ట్ అయిందనమాట. ఇప్పుడైతే లైట్గా పడుతుంది. ఇంకా బీభత్సమైన వర్షం అయితే పడింది. ఇంకా మా పిల్లలు వర్షం వస్తే అస్సలు మా ఇంట్లో అయితే లాక్ చేయొచ్చు, కానీ ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంట్లో లాక్ చేయలేము. కంపల్సరీ అయితే బయట వచ్చేసి ఈ విధంగా ఆడతారనమాట. అసలు కంట్రోల్ చేయలేము వాళ్ళని. ఇంకా వాళ్ళ మార్నింగ్ టిఫిన్కి అయితే మా మమ్మీ ఇడ్లీ, ఇంకా కారం, ఇంకా చట్నీ అయితే చేసేసింది. సో ఇంకైతే టిఫిన్ అయితే తింటూ ఉన్నాను. ఇంకా నాకు నేనే వీడియో తీయలేక మా సిస్టర్ దగ్గరికి ఇస్తే చూడండి ఎలా అంటే అలా తిప్పుతూ ఉందన్నమాట కెమెరా అయితే. ఇంకా మా పిల్లలు చూసారు కదా, ఇంట్లో నేను చేస్తే నచ్చదంట, ఇంకా మా మమ్మీ చేసింది బాగుందని చెప్తూ ఉంది మా పెద్ద పాప. ఇంకా ఇక్కడ చెప్పాను కదా మా చెల్లి వీడియో తీయమంటే ఫుల్గా వ్యూ మొత్తం తీస్తోంది. ఇంకా అంతలో అక్కడ ఎవరో కనిపించారు. సో ఇంకా వాళ్ళతో అయితే మాట్లాడుతూ ఉన్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ ఇంకా మా చిన్న పాప అసలు కనిపించట్లేదు, ఇంకా ఎక్కడో ఆడుకుంటూ ఉంటుంది. ఇంకా నా పిల్లలు మా చెల్లి పిల్లలు అంతా మిక్స్ అయ్యారనుకోండి, ఇంకా వామ్మో ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు, ఇల్లు పీకి పందిరేస్తారు. అందరికీ తెలుసు కదా ఇంకా పిల్లలంటే ఎలా ఉంటారో. ఇంకా ఇక్కడైతే నేను ఏం చేస్తున్నానంటే ఇది నెక్స్ట్ డేనా లేకపోతే అవాళ ఈవినింగా నాకేమో గుర్తులేదు. ఎక్కడికి వెళ్ళినా నేను లాస్ట్ వ్లాగ్స్లో కూడా చెప్పాను కదండి, 2-3 వ్లాగ్స్లో చూపించాను బటర్ఫ్లై. బటర్ఫ్లై మాత్రం నాకు అది ఎందుకు నాకైతే భలే కనపడుతుందండి బటర్ఫ్లై ఎక్కడికి వెళ్ళినా. సేమ్ మళ్ళీ ఇక్కడ చూసారు కదా ఈ చెట్టు పైన అయితే వాలింది. సో పట్టుకుందామని అయితే ట్రై చేస్తుంటే దొరకలేదు, కానీ ఇంకా చుట్టి చుట్టి మళ్ళీ అక్కడికే వచ్చి కూర్చుంటుంది. ఫైనల్గా బటర్ఫ్లై అయితే పట్టేశాను. ఇంకా చేతి మీద అయితే పెట్టుకుందాం అనుకున్నాను కానీ ఇంకా ఎగిరిపోయిందనమాట. ఇంకా మా చెల్లి అయితే నేను పట్టుకుందాం అనుకున్నాను కదా ఎందుకు వదిలేసావు అని అడిగింది. ఇంకా మనం ఏం చేయగలుగుతాం చెప్పండి, అది కంపల్సరీ ఎగిరిపోద్ది కదా. ఇంకా ఇది కపిల్ తీర్థంకి వెళ్ళే రోజు అనుకుంటా. సో ఇంకా వెళ్ళేసి వస్తూ ఉంటే మా స్కూల్ అండి, ఇది స్కూల్ అనమాట. వచ్చే దారిలో స్కూల్ కనిపించింది. సో స్కూల్ దగ్గరకైతే ఒక వీడియో క్లిప్ తీసాను. ఇంకా చూస్తుంటే అంటే ఈ స్కూల్లో నేను 6th నుంచి 10th వరకు అయితే చదివాను అనమాట. వామ్మో స్కూల్ చూడగానే ఒక్కసారి ఆ హ్యాపీనెస్ చెప్పలేమనుకోండి, అసలు భలే హ్యాపీ అనిపించింది నాకు అదేంటో.
ఇంకా ఎప్పటినుంచో రావాలనుకుంటున్నాను, అస్సలు కుదరలేదు. ఇంకా ఈసారి అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా అలా కుదిరిపోయింది. ఇంకా ఫైనల్‌గా మళ్ళీ ఇది నెక్స్ట్ డే ఈవినింగా ఎప్పుడో తెలియలేదండి, అసలు గుర్తులేదు. ఇంకా వీడియోస్ అన్నీ తీసి పెట్టాను, అది ఎప్పుడెప్పుడు తీసాను అనేది గుర్తులేదు. మేబీ 2-3 డేస్‌లోదే అనమాట. చెప్పాను కదా హెడేక్ వస్తే ఇంకా 2 డేస్ అలా కంటిన్యూ అవుతుందని, అస్సలు ఇంకా ఆగలేదనమాట. మళ్ళీ ఏదో మా సిస్టర్ అయితే ఆయిల్ అయితే పెట్టి మంచిగా మసాజ్ చేస్తుంది, కొంచెమన్నా హెడేక్ కొంచెం రిలీఫ్ అవుతుందేమో అని. ఇంకా అలా ఉంటుందన్నమాట. నాకు హెడేక్ వచ్చిందంటే భయంకరంగా వస్తుందండి హెడేకు. నెక్స్ట్ ఇక్కడ మళ్ళీ కాసేపు వచ్చి బయట అలా కూర్చుంటాను ఈవినింగ్ టైంలో. ఇంకా నేను కూర్చున్నానని మా మ్యాగీ చూశారు కదా, ఇంకా అది కూడా వచ్చి నా పక్కన కూర్చుంది. ఇంకా మాట్లాడుతూ ఉంటే ఇట్లా చేస్తోందనమాట. పిల్లల్ని పిలుస్తుంటే ఒక్కరు కూడా రావట్లేదు చూడండి. ఇంకా స్ట్రీట్లో కూడా కొన్ని డాగ్స్ ఉన్నాయి. అంటే మా మ్యాగీ అయితే బయట వెళ్ళదన్నమాట. ఇంకా దాన్ని పట్టి పెట్టుకున్నాను, ఇంకా జంప్ చేసి కూడా వెళ్ళిపోతుంది వాటిని చూసిందంటే. సో అందుకే పట్టుకొని ఉన్నాను. ఇంకా మళ్ళీ వెళ్ళిపోతుంది పిలుస్తుంటే కూడా మ్యాగీ. రమ్మంటే వస్తుంది, పొమ్మంటే పోతుంది. ఇంకా అక్కడికి వెళ్ళి మళ్ళీ రివర్స్లో చూస్తుంది నన్ను. ఇంకా ఇక్కడ మా చిట్టి హోంవర్క్ రాస్తుంది అని అనుకుంటున్నారా? తను హోంవర్క్ అయితే రాయలేదు, ఏదో గీస్తూ ఉందన్నమాట. మళ్ళీ ఇక్కడైతే ఏం చెప్తుందంటే, నేను వ్లాగ్ స్టార్టింగ్లో చెప్తాను కదండి, hi welcome to Manju Bujji vlogs అని, తనైతే దాన్ని ఇమిటేట్ చేస్తుందన్నమాట. చాలా క్యూట్గా చెప్తుంది. ఇంకా నెక్స్ట్ ఇంకా ఏమో చెప్తుంది, నాకు ఏం చెప్తుందో తెలియట్లేదు. బాయ్ అయితే చెప్తుంది అనుకుంటా. ఇంకా యాక్చువల్లీ ముందు క్లిప్లో తిను ఓం శక్తి మాలైతే వేసునింది కదండి. సో అక్కడికి వెళ్ళేసి వచ్చిన తర్వాత అనమాట ఇంకా మాలంతా అయితే విప్పేసింది. సో అందుకే అన్యూనిఫామ్లో అయితే ఉంది, మాలైతే ఇప్పేసింది కదా. సో ఇంకా ఇక్కడైతే భయపడకండి, ఇది వచ్చి కాఫీ ఫేస్ ప్యాక్ అని మా మమ్మీ అయితే వేసింది. ఇంకా ఇది ఎలా గ్లో వస్తుందో దాన్ని చూసిన తర్వాత నేనైతే మీకు ఇందులో ఏమేమి ఇంగ్రీడియంట్స్ అయితే యూస్ చేశారో చెప్తాను. కానీ బాగానే గ్లో వచ్చిందండి ఫేస్ అయితే. కానీ నాకు నేనే భయపడిపోయాను అనమాట మిర్రర్లో చూసి, అంత భయంకరంగా ఉంటుంది. ఫుల్ కాఫీ పౌడర్ కదా, ఇంకా ఆరిపోయిందంటే ఫుల్ ఫేస్ అంతా బ్లాక్గా అయిపోతుంది. వాష్ చేసిన తర్వాత మంచిగా గ్లో అయితే ఉంది. ఇంకా ఇదేనండి ఇవాల్టి వీడియో అయితే సింపుల్గా ఉంది కదా. ఇంకా ఎవరో లాస్ట్ టైం అయితే మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వ్లాగ్ పెట్టాను. అప్పుడైతే అన్ని మొక్కలు అయితే చూపించమన్నారు. సో ఇంకా వాళ్ళ కోసం అయితే చూపిస్తున్నాను. ఇంకా ఇటుపక్క అటుపక్క రెండు మందారం చెట్లు. నెక్స్ట్ ఇది వచ్చి మనీ ప్లాంట్ అనమాట. చాలా బాగా పెరుగుతుంది. నేనైతే మనీ ప్లాంట్ ఇక్కడ నుంచి ఒక మొక్క తీసుకొచ్చి పెట్టాను కానీ అస్సలు పెరగలేదు. ఇంకా ఇది దొంగతనం తీసుకొచ్చి నాటితే, అదే దొంగతనం చేసి తీసుకొచ్చి నాటితే బాగా పెరుగుతుంది, లేకపోతే పెరగదు అంటారు కదా. అది నిజమా అబద్ధమా నాకైతే తెలీదు. ఇక్కడి నుంచి తీసుకెళ్ళిన మొక్క అయితే పెరగలేదు కానీ తెలిసి ఇంకా మా స్ట్రీట్లోనే ఒక దగ్గర దొంగతనం చేసుకొచ్చి నిజంగానే నాటానండి. ఇప్పుడైతే పెరుగుతోంది. అది చూస్తుంటే ఇంకా అది నిజమే ఏమో అనిపిస్తుంది. ఇంకా ఇక్కడైతే అలోవెరా చెట్టు, ఇది తమలపాకు చెట్టు, ఇంకా నిమ్మ మొక్క, ఇంకా నల్లేరు మొక్క ముందే వెళ్ళిపోయాయి కదా అవి. ఇప్పుడే వచ్చిందండి. ఇది వచ్చి మల్లె మొక్క అనమాట. నెక్స్ట్ ఇది వచ్చి నిమ్మకాయ, మల్లె మొక్క కాదు, సారీ నల్లేరు మొక్క. ఇంకా ఇది వచ్చి నిమ్మకాయ మొక్క అనమాట. ఇంకా అది ఎలా పెరుగుతుందో కానీ నాటి పెట్టారు. నెక్స్ట్ వచ్చి తమలపాకు మొక్క చూపించాను కదా. ఇంకా ఈ మొక్కలకు వచ్చి ఏదో వైట్ ఫ్లవర్స్ ఏదో పూస్తాయంట. నేనైతే ఇంతవరకు చూడలేదు. ఇప్పుడు తీస్తుంటే ఫ్లవర్స్ అయితే లేవన్నమాట. సో ఇంకా ఇదేనండి ఇవాల్టి వీడియో. వీడియో ఎలా అనిపించిందో మర్చిపోకుండా కామెంట్ అయితే చేసేయండి. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ కూడా చేయండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తా. అంతవరకు బాయ్. Thanks for watching.